పులివెందుల నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవికి చేదు అనుభవం ఎదురయ్యింది. వేంపల్లి మండలంలో అమ్మగారిపల్లి గ్రామంలో కొన్ని కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీలో చేరేందుకు సిద్ధమయ్యాయి. దీంతో వారికి టీడీపీ కండువాలు కప్పి పార్టీలో ఆహ్వానించడానికి బీటెక్ రవి అక్కడికి వెళ్లారు. అయితే బీటెక్ రవి రాకతో అమ్మగారిపల్లి గ్రామస్తులు ఇళ్లకు తాళాలు వేసి బయటికి వెళ్లిపోయారు. అయితే మొదటి నుంచి కూడా ఈ అమ్మగారిపల్లి గ్రామము వైసీపీ కుటుంబానికి అండగా నిలుస్తుంది. అయితే ఇప్పుడు రాజకీయాల్లో కొన్ని మార్పులు కూడా జరిగాయి. టీడీపీలో చేరేందుకు సిద్ధమయ్యారు కొంతమంది. దీంతో వారికి కండువాలు కప్పేందుకు బీటెక్ రవి వెళ్ళగా ఇలా చేదు అనుభవం అయితే ఎదురయ్యింది. మరోవైపు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గంలో పులివెందులలో టీడీపీ జెండా ఎగరవేయాలనేది టీడీపీ గట్టి పట్టుదలతో ఇప్పుడు ఉంది. ఈ మధ్యనే మనం చూసాం జడ్పీటీసీ ఎన్నికలు. ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా టీడీపీ తీసుకుంది. అదేవిధంగా బీటెక్ రవి సతీమణి జడ్పీటీసీ అభ్యర్థిగా బరిలో విజయం సాధించింది. ఈ విజయం ఇచ్చిన ఉత్సాహంతో నియోజకవర్గంలో టీడీపీని మరింత పటిష్టం చేయాలని బీటెక్ రవి ప్రణాళికలు అయితే ఇప్పుడు రచిస్తున్నాడు. అందులో భాగంగా గ్రామాల్లో పార్టీల చేరిక ప్రోత్సహిస్తున్నారు. ఈ క్రమంలో ఈ మధ్య పులివెందులలో వైఎస్ రాజారెడ్డి కాలనీ నుండి ముప్పై కుటుంబాలు టీడీపీలోకి చేరాయి. అదేవిధంగా అమ్మగారిపల్లి గ్రామంలో కొంతమంది పార్టీ మారేందుకు సిద్ధపడగా గ్రామస్తులు మాత్రం తమ నిరసనను ఇలా వ్యక్తం చేశారు. మొత్తానికి పులివెందులలో టీడీపీ తమ ముద్ర అనేది పడాలని చెప్పి ఇప్పుడు గట్టి ప్రయత్నాలు అయితే చేస్తున్నాడు బీటెక్ రవి.